అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ ఇయర్ అనేది ఈ రోజుతో అయిపోతుంది కాబట్టి ఈ రోజు కొన్ని విషయాలు మీ అందరితో నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఈ విషయం గురించి మీ అందరితో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ప్రతి మనిషి జీవితంలో టైం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆ టైంకి మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఇయర్ మొత్తం మనం చేసిన తప్పులేంటి, అసలు మన లైఫ్లో ఎంత టైం వేస్ట్ అయింది, మనం ఈ ఇయర్లో ఏం సాధించాం అనేది ఎవరికి వారు మనం తెలుసుకోగలిగితే కనుక ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఇయర్ ఆనందంగానే ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాను. పూజలు చెయ్యడం వల్లనే మన సక్సెస్ వస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. దేవుడు ఖచ్చితంగా మనకు బ్రతకడానికి ఒక దారినైతే చూపిస్తాడు, కానీ ఆ దారిలో నడవలసింది మాత్రం మనమే. దేవుడు ఏమి అంటే ఏమీ చెయ్యడు, కానీ మనలోనే ఏదో తెలియని శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తిని మనం చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని ఆ శక్తి ద్వారా ఒక మంచి వాతావరణంగా, ఒక పాజిటివ్ వాతావరణంగా క్రియేట్ చేసుకుంటే కనుక ప్రతి మనిషి జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. కానీ మనం నెగిటివ్ ఆలోచనల వైపు వెళ్ళిపోయి మనం వెళ్ళాలనుకున్న దారిని మూసేసుకుంటూ ఉంటాం. మన దారిని మనం వెలుగుతో నింపుతూ ముందుకు వెళ్ళాలి అంటే మన దారిలో ఉన్న నెగిటివిటీని తీసేయాలి. మనలో ఉన్న నెగిటివిటీ ఏంటి, అసలు మనం ఏం ఆలోచిస్తున్నాం, మన మైండ్ సెట్ ఏంటి అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మన మైండ్ సెట్ ఎలా ఉంటే మన ఆలోచనలు అనేటివి అలా ఉంటాయి. మన ఆలోచనలు ఏవైతే మనం ప్రకృతిలోకి పంపిస్తామో అవే ఆలోచనలు తిరిగి మనకు కనిపిస్తూ ఉంటాయి. మన దారి మొత్తం మూసుకుపోయింది అని మనం అనుకుంటే అలాగే మన జీవితం కూడా మూసుకుపోయినట్టే మనకు కనిపిస్తుంది. మన దారి మనకు క్లియర్గా కనిపిస్తుంది, మన దారిలో మనం క్లియర్గా వెళ్ళగలుగుతాం. మనం ఎవరిని కూడా ఏ హాని చేయకుండా ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలన్న ఆలోచనతో మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాము అంటే ఖచ్చితంగా మన దారిలో వెలుగులు అనేటివి నిండుతాయి. మనం వెళ్ళే దారి చీకటైనా వెలుగుతో నిండడానికి దైవం కూడా తోడై మన తోడుగా ఉంటారనమాట. ఈ ఇయర్ మనం ఏం చేసాం, అసలు మనం ఈ ఇయర్లో చేసిన పనేంటి అనేది ఈరోజు ఎవరికి వారు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం అలవాటు చేయండి. అసలు రేపు అనే రోజు మనం ఎలా ఉండాలి, మన లైఫ్లో ఎలా ఉంటే బాగుంటుంది, మన లైఫ్ ఇలా ఉండాలి అనేది ఒక ఆలోచన చేసి రేపటికి ఒక ఆలోచన అనేది మన మైండ్లో క్రియేట్ అవ్వాలి. మైండ్లో క్రియేట్ అవి అయినా కూడా మనం ముందుకు వెళ్ళాలి అంటే మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే తింగరితనం అనేది చేస్తూ ఉంటుంది. అంటే మనం ఒక సైడు మంచి ఆలోచన చేస్తే ఒక సైడు నెగిటివ్ ఆలోచనలు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి మనకు ఇక్కడ ఏదైతే నెగిటివిటీ ఉందో అది మన పాజిటివ్లో పాజిటివిటీలోకి రాకుండా మనం కాపాడుకోగలగాలి. అంటే ఇక్కడ సైడ్ పాజిటివిటీ ఉంటుంది, ఇక్కడ సైడ్ నెగిటివిటీ ఉంటుంది. ఈ నెగిటివిటీ అనేది ఇటు సైడ్ రాకుండా మన మైండ్లో మనం ఫిక్స్ అయి ఉండాలి. అలా ఫిక్స్ అయినప్పుడే మన లైఫ్లో మనం అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వగలుగుతాం. అలాగే మనం ఏదైనా టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే మెయిన్గా మనకు కావాల్సింది మన పైన మన కాన్ఫిడెన్స్ మాత్రమే. మన కాన్ఫిడెన్సే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే మన ధైర్యం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. మనం ధైర్యంగా లేకపోతే కనుక ఏదైనా చేయలేము. ఏది చేయాలనుకున్నా కూడా భయమే మనల్ని సగం చంపేస్తుంది. ఆ భయాన్ని మన దరికి రానివ్వకుండా మనం ఉంచుకొని మనం ధైర్యంగా ముందుకు వెళ్తే కనుక దైవం కూడా మనకు తోడై ఉంటుంది అనేది నా ఆలోచన. దేవుడు గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కంటే ఏ దేవుడు కూడా ఏమీ చేయలేడు. దానికి ప్రయత్నం మనమే చేయాలి. అలాగే ప్రయత్నం చేసిన తర్వాత ప్రతిఫలం వచ్చేది అనుభవించేది మనమే కాబట్టి ఆ ప్రతిఫలం వచ్చిన తర్వాత కృతజ్ఞతగా దైవానికి ఏదన్నా చెయ్యాలి అన్న ఆలోచన మనలో ఉండాలి. మన దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి అయినా సరే ఎదుటి వాళ్ళకు దానం చేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన లైఫ్లో మనం అనుకున్న ప్రతి ఒక్కటి రీచ్ అవ్వగలుగుతాం. పుట్టుకతో గొప్పవారు ఎవ్వరు కూడా కారు ఫ్రెండ్స్. కాబట్టి మన ఆలోచనలే మనల్ని గొప్పవారిగా చేస్తుంది. మన ఆలోచన ఎలా ఉంటే మన నడవడిక అలాగే ఉంటుంది, మనం ప్రవర్తించే తీరు అలా ఉంటుంది. మన లైఫ్లో అలాంటి రోజులే వస్తాయి. మనం చిన్నగా ఆలోచిస్తే చిన్నగానే ఉంటుంది, పెద్దగా ఆలోచిస్తే పెద్దగానే ఉంటుంది. మీ ఆలోచన ఏంటి అనేది మీకు క్లియర్గా ఉండాలి. ఈరోజు ఈ విషయమే మీ అందరితో నేను షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. అలాగే నా లైఫ్లో నేను అనుకున్నది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. అంటే అది సక్సెస్ అయిన తర్వాతనే షేర్ చేయాలి అనేది నా ఆలోచన. అందుకే నేను సక్సెస్ అయ్యేంత వరకు దాని గురించి చెప్పాలని అనుకోవడం లేదు. ఎందుకంటే కొన్ని మనం చెప్తే జరగవు అనేది నా ఆలోచన. అందుకే కొన్ని గుప్తంగా ఉంచడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అయిన తర్వాత ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఈరోజు ఏం చేస్తున్నారు, ఏంటి, రేపు ఏం చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఒక డైరీలో రాయడం అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కటి మీ లైఫ్లో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇప్పటి వరకు నా వీడియో ఎవరైతే ఓపికతో చూసారో వాళ్ళందరికీ thank you very much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.